జిల్లా వ్యాప్తంగా మైనర్ డ్రైవింగ్లపై ప్రత్యేక దృష్టి సారించి మైనర్ డ్రైవింగ్ పై స్పెషల్ డ్రైవ్లు నిర్వహించి రెండు వందల ఎనభై ఐదు వాహనాలు సీజ్ చేసినట్టు సీజ్ చేసి పట్టుబడిన మైనర్లకు వారి తల్లిదండ్రులకు సిరిసిల్ల పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో కౌన్సిలింగ్ నిర్వహించి తరచూ మైనర్ డ్రైవింగ్ చేస్తూ పట్టుబడితే చట్ట ప్రకారం చర్యలు తప్పవని జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ హెచ్చరించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ట్రాఫిక్ నిబంధనలు, రోడ్డు నిబంధనలు తెలియని మైనర్లకు వాహనాలిచ్చి ప్రోత్సహించవద్దని, దానితో వారు తెలిసి తెలియని డ్రైవింగ్తో ప్రమాదాలకు కారణమవుతున్నారన్నారు. రుద్రంగి పోలీస్ స్టేషన్ పరిధిలో మైనర్ డ్రైవింగ్ చేయడం వలన ఒక వ్యక్తి మరణించాడని, ఆ మైనర్ తల్లిదండ్రులపైన కేసు నమోదు చేయడం జరిగిందని ఈ సందర్భంగా గుర్తు చేశారు. మైనర్ డ్రైవింగ్ చేస్తూ మద్యం సేవించి వాహనాలు నడుపుతూ ప్రమాదాలకు కారణమై ఎదుటి వారి ప్రాణాలకు ప్రమాదం కలిగిస్తే పది సంవత్సరాల కఠిన శిక్షలు పడేలా చట్టాలు ఉన్నాయన్నారు. తల్లిదండ్రులకు, వాహన యజమానులు పిల్లలకు వాహనాలు ఇచ్చే విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించాలని, పద్దెనిమిది సంవత్సరాలు నిండని పిల్లలు వాహనాలు ఇవ్వొద్దన్నారు. మైనర్ డ్రైవింగు, రోడ్డు నిబంధనలు, ట్రాఫిక్ నిబంధనల గురించి జిల్లాలో అన్ని పాఠశాలల్లో విద్యార్థిని విద్యార్థులకు రోడ్ సేఫ్టీ ఎడ్యుకేషన్ క్లాసెస్ కార్యక్రమం ద్వారా విద్యార్థి దశ నుంచే ట్రాఫిక్ నిబంధనల, మైనర్ డ్రైవింగ్ జరుగుతున్న రోడ్డు ప్రమాదాల గురించి అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సిరిసిల్ల డీఎస్పీ చంద్రశేఖర్ రెడ్డి, సిఐలు, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
చెప్పిన ఆర్డర్స్ అవి. తర్వాత మీరు ఈ కౌన్సిలింగ్ పిలిచిన ఎందుకంటే మీకు చెప్తాడని నడపడం వల్ల వేరే వాళ్లకు అపాయం అని కూడా ఐపీసీలో ఎఫ్ఐఆర్ కూడా అయితే కేసు. రేపు ఫ్యూచర్లో మీకు పాస్పోర్ట్లు రావు, క్లియరెన్స్ సర్టిఫికేట్ అడుగుతున్నారు. ఈవెన్ దో సెక్యూరిటీ గార్డు ఈ సేవల వల్ల అప్లై చేసి తీసుకున్నారు. ఇప్పుడు అంతా డేటా ఉంటుంది. ఒక్కసారి నీ పేరు ఎంటర్ అయిందనుకో ఎఫ్ఐఆర్ ఇంకోటో వీటి కేసుల్లో నీ పేరు కొడితే యాదగిరి అంటే యాదగిరిలో వస్తారు, సిరిసిల్ల అని కొడితే దాంట్లో వెళ్ళిపోతారు. అట్లా సెర్చ్ కొడితే మొత్తం వస్తుంది. ఇప్పుడు అంతా డేటా ఇంతకుముందు లెక్క లేదు. ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి.
మైనర్ డ్రైవింగ్ మనం అప్పుడు కూడా దాదాపు three hundred to four hundred members మనం పిల్లలకి పట్టుకొని, బైక్స్ పట్టుకొని ఎంవీ యాక్ట్లో జస్ట్ ఒక ఈ చలాన్ కేసు రిజిస్టర్ చేసి పట్టుకున్నాము. దాని తర్వాత పేరెంట్స్కి పిలిచి వాళ్ళకి బైక్స్ హ్యాండ్ ఓవర్ చేశాము. ఎవరెవరు ఇక్కడ రాలేదు వాళ్ళ కన్సర్న్ మళ్ళీ హెడ్ క్వార్టర్లో రమ్మని చెప్పి ఒక మూవీ చూపించి వాళ్ళకి మళ్ళీ బైక్స్ ఇచ్చాము. ఇప్పుడు ఏంటి అంటే మళ్ళీ అదే త్రీ ఫోర్ మంత్స్ తర్వాత కూడా మళ్ళీ అదే యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. ఇప్పుడు నిన్న మొన్న రుద్రంగిలో ఒక ఓల్డ్ మ్యాన్ చనిపోయారు, ఎవరికి తెలుసా?
అంటే ఒక చిన్న అబ్బాయి సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ అతని వయసు. ఇప్పుడు అతని మదర్ పైన ఫాదర్ పైన కూడా కేసు అయింది. ఇప్పుడు వాళ్ళ జైలు కూడా పోతారు. అంటే ఇది నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఇది ఎందుకంటే రెండు సార్లు అయినప్పుడు కూడా అంతమంది మన జిల్లాలో ఫైవ్ డేస్లో మైనర్ డ్రైవింగ్లో స్పెషల్ డ్రైవ్లో పట్టుకున్నాము అంటే ఇంకా ఎంత జరి జరుగుతుంది. ఇప్పుడు మనం for example three hundred fifty number ఇతను చెప్తున్నారు. మనం ఫుల్ దీనిపైన పోతే I think thousand members మనకి ఈజీగా దొరుకుతారు. ఈసారి మనం ఏం చేస్తున్నాము అంటే కొంతమంది పైన కేసు కూడా నమోదు చేస్తున్నాము. పిల్లల పైన చేయట్లేదు, పేరెంట్స్ పైన చేస్తున్నాము. మళ్ళీ టూ మంత్స్ తర్వాత మళ్ళీ పెట్టినప్పుడు మనం మళ్ళీ కేసు చేస్తాము. అప్పుడు కేసు అయితే అప్పుడు కేసు అయితే మళ్ళీ మీకు ఇతను చెప్పిన ప్రకారం ఫ్యూచర్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. ఇప్పుడు నేను ఇది ఎందుకు చెప్తున్నాను అంటే ఇప్పుడు మనం మైనర్స్కి గవర్నమెంట్ కూడా ఎయిటీన్ ఇయర్స్ లైసెన్స్ తీసుకోవడానికి ఒక వయసు పెట్టారు. దానికి ఒక కారణం ఏంటి అంటే వాళ్ళ మైండ్ డెవలప్ అవుతుంది, వాళ్ళ డిసిజన్ తీసుకొని మైండ్ ఆ డెవలప్ అప్పటి వరకు ఎయిటీన్ ఇయర్స్ వరకు అవుతుంది. అందువల్ల దాని తర్వాత వాళ్ళ డ్రైవింగ్ లైసెన్స్కి ఎలిజిబుల్ అవుతారు. ఆ దాని తర్వాత వాళ్ళ డ్రైవింగ్ లైసెన్స్కి అప్లై చేయాలి. అప్లై చేసిన తర్వాత వాళ్ళకి వస్తే వాళ్ళ నడవాలి. దానికి ఇప్పుడు మీ కొడుకు కూతురు ఏం పని చేస్తున్నారో అది కూడా పేరెంట్స్ బాధ్యత. ఆ పేరెంట్స్ మొత్తం వదిలేస్తారు. ఇప్పుడు మళ్ళీ డిఎస్పి చెప్పిన ప్రకారం మీరు పాలు తీసుకొని రా, పెరుగు తీసుకొని రా, వాళ్ళకి ఉత్సాహిస్తారు, మీరు వెళ్ళు తీసుకొని రా. ఇంకా చాలామంది పేరెంట్స్ ఆ గోపిగా చెప్తారు, నా బాబుకి ఇప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ ఇప్పుడు కూడా బైక్ నడిపిస్తారు, ఇంటి పని అతని మొత్తం చేస్తారు, మొత్తం ఏమైనా పని చేసి చెప్తే అతని మొత్తం తీసుకొస్తారు. అది ఏమైనా గోపిగా చెప్పి మాట కాదు అది. ఎందుకంటే ఎయిటీన్ ఇయర్స్ అయిన తర్వాత మీరు డ్రైవింగ్ లైసెన్స్ తీసుకొని మీరు పంపిస్తే మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ రుద్రంగి కేసు నేను చెప్తున్నాను. ఆ సిక్స్టీన్ ఇయర్స్ అబ్బాయి ఒక మూసలైనకి గుద్ది అతను పాపం అతను చనిపోయారు. ఇప్పుడు దానిలో ఎవరు రెస్పాన్సిబుల్? ఎవరు మాత్రమే ఆ అబ్బాయి ఎవరైనా సిక్స్టీన్ ఇయర్స్ ఓల్డ్ బాయ్ ఉన్నారు, ఎవరైనా బైక్ నడిపించారా, లేకపోతే ఆ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అమ్మా నాన్న వాళ్ళ ఆపుకోలేదు దట్ మీరు బండి నడవకండి, వాళ్ళకు కూడా ఈక్వల్లీ ఎలిజిబుల్. అందువల్ల దానికి చిన్న కేసు కాదు. మీరు డ్రంక్ అండ్ ఇది డ్రంక్ అండ్ డ్రైవ్ లేకపోతే మైనర్ డ్రైవింగ్ చేసిన తర్వాత ఎవరైనా చచ్చిపోతే వాళ్ళ యాక్సిడెంట్ వల్ల చిన్న కేసు కాదు, అది పెద్ద కేసు అవుతుంది. దానికి సెక్షన్ కూడా కల్పేబుల్ హోమిసైడ్ అంటారు, not amounting to murder. Murder కాదు బట్ కల్పేబుల్ హోమిసైడ్. దానికి శిక్ష కూడా పది సంవత్సరం ఉంటుంది. అది మీరు అందరూ ఆలోచించాలి, ఎందుకంటే చట్టం పైన కొంతమందికి అవగాహన ఉండదు, అందువల్ల ఇది చెప్తున్నాను. దానికి పది సంవత్సరం శిక్ష ఉంటుంది. నిన్న మొన్న కూడా మన ఒక మన జిల్లాలో పార్ట్ టూలో ఇదే ఇట్లే కేసులో పది సంవత్సరం శిక్ష వచ్చింది. నేను ఒక Gambhiraopet ఒక కేసులో పది సంవత్సరం Ten years శిక్ష వచ్చింది ఇట్లైన కేసులో.
Yes sir, life. Yes sir. Ten years life.
సో మీరు కూడా అందరు ఆలోచించి చిన్న పిల్లలకి అస్సలు ఇవ్వకండి. ఎందుకంటే మాత్రమే మీ బాబు మీ కొడుకు డ్రైవ్ చేసి అతనికి ఏమైనా అయితే అవుతుంది, బట్ ఎవరైనా ఆపోజిట్ ఉన్నారు, ఎవరైనా మంచిగా నడు నడుపుతున్నారు, ప్యాసింజర్ ఉన్నారు, లేకపోతే మంచిగా బైక్ నడిపిస్తున్నారు, అతనికి కూడా దెబ్బ తిని అతను కూడా ఏమైనా అయి ఉండొచ్చు. మళ్ళీ అది పెద్ద సెకండ్ ఇష్యూ.
ఇది కాకుండా మీరు ఇప్పుడు అందరు ప్రమాణం తీసుకోవాలి దట్ మీరు అందరు ఎవరికి మీ కొడుకుకి ఎయిటీన్ ఇయర్స్ అయినప్పటి వరకు మీరు మీ బండి ఇవ్వరు. మీరు అందరు ఫస్ట్ ప్లెజ్ తీసుకోవాలి. ఆ ప్లెజ్ తీసుకుంటే మీరు అందరు హండ్రెడ్ పర్సెంట్ ఫాలో చేయాలి. ఇప్పుడు ఈసారి కూడా మనం రికార్డ్ ప్రిపేర్ చేశాము. నెక్స్ట్ టైం మళ్ళీ పట్టుకుంటే మీ పేరు మళ్ళీ ఇప్పుడు పట్టుకున్నాము అంటే నెక్స్ట్ టెన్ డేస్లో, టూ మంత్స్లో, త్రీ మంత్స్లో ఈ డాటా మనం ఆన్లైన్ చేస్తాము. మళ్ళీ అదే చెక్ చేస్తాము నెక్స్ట్ టైం పట్టుకునేప్పుడు. మళ్ళీ అది పట్టుకున్నాము హండ్రెడ్ పర్సెంట్ కేసు రిజిస్టర్ అయితే బైక్ సీజ్ అవుతుంది.
వాయిస్ లాస్ట్ వరకు వినపడతలేదు.
మనం ఆ పేరు అన్ని పేరు ఆన్లైన్ చేస్తాము. ఆన్లైన్ చేసినప్పుడు నెక్స్ట్ మళ్ళీ మనం ఒక్కసారి కూడా మళ్ళీ పట్టుకుంటే హండ్రెడ్ పర్సెంట్ కేసు రిజిస్టర్ అవుతుంది. ఎందుకంటే ఇది చిన్న ఇష్యూ కాదు. మైనర్ డ్రైవింగ్తో చాలామంది చచ్చిపోతారు. రెండు మూడు ఉదయ అంటే మన ఇండియాలో జరిగిన ఇన్సిడెంట్స్ చెప్తాను. ఇప్పుడు పూణేలో కొన్ని I think three four months back ఒక చాలా పెద్ద ఇష్యూ అయింది. మేబీ అందరు చదివి ఉండొచ్చు, లేకపోతే ఆ వాట్సాప్లో వచ్చి ఉండొచ్చు. ఒక రిచ్ పర్సన్ మైనర్ ఒక టూ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్కి యాక్సిడెంట్ చేశారు. ఇద్దరు బ్రదర్ సిస్టరా లేకపోతే ఫ్రెండ్స్ ఇద్దరు ఆ స్పాట్లో చనిపోయారు. దాని తర్వాత వాళ్ళ ఫాదర్కి, గ్రాండ్ ఫాదర్కి, మదర్కి అందరి పైన అది అయింది. ఏమైంది అంటే కేసు రిజిస్టర్ అయింది, వాళ్ళకి జైలు కూడా పంపడం జరిగింది. ఇట్లయినా చాలా కేసెస్ ఉంటాయి. ఎక్కడైనా ఆ మైనర్ డ్రైవింగ్ వల్ల జనాలు చచ్చిపోతారు, మళ్ళీ అన్ని పేరెంట్స్ పైన వచ్చేస్తుంది. ఇది కాకుండా ఇప్పుడు మన జిల్లాలో చాలా మందికి గల్ఫ్ పోవాల ఆశ ఉంటది. ఉందా ఇక్కడ చాలా మందికి? చాలా మంది గల్ఫ్ పోతారు, బహ్రెయిన్ పోతారు, చాలా మంది పోతారు. సో ఒక్కసారి కేసు నమోదు అయితే, ఒకసారి ఈపీటీ కేసు రిజిస్టర్ అయితే ఎన్ఓసి ఇవ్వడానికి ఉండదు. అప్పుడు మనం మీకు ఎన్ఓసి ఇవ్వాలి బయట పని చేయాలి అంటే, అది కూడా మనం అలౌ చేయరు. ఎందుకంటే కేసు ఉంటే అంటే మనం ఇవ్వడానికి లేదు అంటే ఇతను క్లియర్ ఉన్నారు, ఏం క్రిమినల్ కేసు లేదు. సో అది కూడా చూసుకోవాలి బాధ్యత పేరెంట్స్ అది. ఇప్పుడు ఎవరైనా అన్న తమ్ముడు వచ్చారు, లేకపోతే ఫాదర్ మదర్ వచ్చారు, మీరు మీ పేరు వాళ్ళ పిల్లలకి సంజాయించాలి.